హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో కొబ్బరి బెల్లంతో కజ్జికాయలు తయారు చేసి చూపించబోతున్నాను. ఎప్పుడు ఒకే రకం కాకుండా కొంచెం డిఫరెంట్గా తయారు చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇవి ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మూడు నాలుగు రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయండి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక పచ్చి కొబ్బరి కొబ్బరికాయని తీసుకొని రెండు కప్పులు కొబ్బరికూరని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కప్పుతో చూపించిన విధంగా రెండు కప్పులు అయితే నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఏ కప్పుతో అయితే కొబ్బరికూరని మనం రెడీ చేసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో పంచదారని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరికూరని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని మనం పాకం కొంచెం వచ్చే వరకు, బెల్లం కరిగినంత వరకు కలుపుతూ ఉండాలి. మరీ ఎక్కువ పాకం రావసరం లేదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. బెల్లం కరిగి కొబ్బరికూరలో అంతా కలిసిపోయి మొత్తం దగ్గర పడిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత కొంచెం మంటను సిమ్లో పెట్టుకొని ఓ ప్లేట్లోకి కొంచెం పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత కొంచెం ఉండలా వేయిందనుకోండి, వచ్చేసినట్లు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని కజ్జికాయలు రెడీ చేసుకోవడానికి పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. రెండు కప్పులు మైదాని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు కప్పులు మైదాని యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వరిపిండిని అయితే యాడ్ చేసుకున్నానండి. వరిపిండి వేసుకోవడం వల్ల మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటాయి. ఓ చిటికెడంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇందులోకి రెండు స్పూన్లు ఆయిల్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. వేడి చేయలేదండి, మామూలు ఆయిలే. ఇందులోకి బటర్ కూడా వేసుకోవచ్చు. ఈ బటర్ ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు. వాటర్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకొని మనం పిండిని కలుపుకోవాలి. ఈ వాటరు ఆయిల్ అన్నీ కూడా ఏమి వేడి చేయవలసిన పని ఏమి లేదండి. ఇలాగా పిండిని చపాతీ పిండిలాగా మనం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వాటర్ కొంచెం కొంచెంగా వేసుకొని ఈ పిండిని చూపించిన విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక పావు గంట సేపు మూత పెట్టి పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఒకసారి మూత తీసి చూసుకోవాలి. పిండి అంతా చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయింది. దీన్ని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని ఓ ప్లేట్లోకి అయితే మనం పెట్టుకోవాలండి. ఇవన్నీ ప్లేట్లోకి ఒకసారి పెట్టేసుకుంటే మనకు పని కూడా చాలా సులువుగా అయితే అయిపోతుంది. ఇవన్నీ చేసేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఒక పూరీ పీటను కానీ తీసుకొని అందులోకి పొడిపిండి ఒక గిన్నెలో వేసుకొని చపాతీని ఓలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మైదా అవడం వల్ల పిండి అంటుకుపోతుందండి పీటకి. అందువల్ల మనం పిండిని జల్లుకుంటూ ఒక్కొక్క దాన్ని ఒత్తుకుంటూ మనం పూరీలాగైతే ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఒక్కొక్కటి అంటుకుపో చూడండి, ఇలా మరీ పల్చగా కాకుండా మరీ దలసరిగా కాకుండా ఒక్కొక్కటి తయారు చేసుకొని ఓ ప్లేట్లోకి ఓ మూడు నాలుగు అయితే ఒక్కొక్క ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అన్నీ ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు పని సులువు అయిపోతే అయిపోతుందండి. ఓ ప్లేట్లోకి మూడు మాత్రమే వేసుకోవాలి.
ఇలా అన్నీ చేసుకుని నేనైతే పక్కన పెట్టుకున్నాను. మనం ఇప్పుడు గరిసకాయల బల్ల ఉంటుంది కదా, నా దగ్గర చెక్కది ప్లాస్టిక్ది కూడా కజ్జికాయల బల్ల ఉన్నదండి. ఇవి రెండు కలిపి ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో స్టఫింగ్ కోసం తయారు చేసుకున్నాం కదా, చల్లారిన తర్వాత మనం దీనికి అంచులకి కజ్జికాయల బల్లకి చుట్టూ ప్రతిసారి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, పొడి పిండిని ఆయిల్ అప్లై చేసుకుంటే మనం అంటుకుపోకుండా ఒక్కొక్కటిగా వచ్చేస్తాయండి. ఇందులోకి ఒక స్పూన్ వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్న పిండి సరిపోకుండా మనకి ఎడ్జెస్ అయితే ఊడిపోతూ ఉంటాయి. మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేసి అటు ఇటు అంచులు అయితే తీసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇలా ప్రతిదీ కూడా చేసుకొని ప్లేట్లో పెట్టుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మిగిలిన పిండిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ కోసం బాగా వేడెక్కిన తర్వాత కొంచెం మనం వేసిన తర్వాత ఒక ఉండను వేసి ట్రై చేసుకోవాలి. వేడెక్కిన తర్వాత ఒక్కొక్క కజ్జికాయని వేసి సిమ్లోనే పెట్టి వేగాలండి. పైన రంగు మారినట్టు అనిపిస్తాయి కానీ లోపల పచ్చి పచ్చిలాగే ఉండిపోతాయి. అందువల్ల రెండు వైపులా సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల కూడా లోపల వరకు మనకి వేడంతా వెళ్ళి చక్కగా ఏగుతాయి. ఇలా వేగిన తర్వాత రంగు మారిన తర్వాత చూసుకొని మనం ఇలా కలర్ కలర్ మారాలండి. ఇలా కలర్ మారిన తర్వాత అప్పుడు చెక్ చేసుకుంటూ తీసేసుకోవాలి. కొంచెం స్లోగా చేసుకోవాలండి ఇవి. మళ్ళీ ఇంకో వాయిని కూడా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ప్యాన్లో వేసుకొని నూనె బాగా అప్పటికే మరిగిపోయి ఉంటుంది కదా, కొంచెం మంట మటుకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ప్రతిదీ కూడా. ఇలాగ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఓ ప్లేట్లోకి అయిన తర్వాత ముందు మెత్తగానే ఉంటాయి, తర్వాత కొంచెం గట్టిపడిన తర్వాత సాఫ్ట్గా క్రిస్పీగా కూడా ఉంటాయండి. చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.